హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ టీ తాగేశారా, టిఫిన్ చేసేసారా? అండ్ ఇది వచ్చేసి సన్ సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే నేను మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ సండే వ్లాగ్ అయితే నేనే పోస్ట్ చేశాను. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత షాప్కి అయితే వెళ్ళానండి. సాటర్డే రోజు ఒక అర్జెంటుగా అయితే ఒక ఫ్రాక్ అయితే ఉంది. అయితే మీకు షార్ట్ వీడియోలో కానీ అలా చెప్పాను కదా, నార్మల్గా మనకి ఏమంటారు టాపు, అది టాప్కి డిజైన్ చేసిన క్లాత్ అనమాట. దాన్ని కస్టమర్ ఏం చేశారంటే ఫ్రాక్ లాగా కుట్టమన్నారు. అందుకోసమని అయితే లైనింగ్ అయితే ఏం వేయమని చెప్పలేదు, లైనింగ్ వద్దన్నారు. కానీ ఏంటంటే నెక్ అనేది చాలా బ్రాడ్గా ఉందనమాట. అది రెడీమేడ్గా వర్క్ వచ్చింది కాబట్టి మనం లైనింగ్ తీసుకుంటే బెస్ట్ అని నాకు అనిపించింది. అందుకని నేనైతే పాలిస్టర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. అంటే కాటన్ అయితే అంత ఇన్వెస్ట్ చేయలేరు. అంటే మీరు అనుకోవచ్చు కాటన్ ఫిఫ్టీ రూపీసే కదా అని చెప్పేసి. కొంతమంది అవి కూడా పెట్టలేని స్థితిలో ఉంటారనమాట అలా. అండ్ అలాగే నేనైతే ఇదిగోండి ఓన్లీ బాడీకి మాత్రమే తీసుకుంటున్నాను. అండ్ బాటమ్కి అయితే నార్మల్గా ఫ్రిల్స్ అనమాట. ఆల్రెడీ అది కాటన్ క్లాత్ మంచిగా ఉంది, అసలు దానికి లైనింగ్ వేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి. కానీ ఇక లైనింగ్ వే వేయడం ఎందుకు అంటే అదనేది నెక్ అనేది కొంచెం బ్రాడ్గా ఉంది, దాన్ని కొంచెం సెట్ చేసి కుట్టాలి అంటే లైనింగ్ అయితే బాగుంటుంది అని నా ఫీలింగ్. అందుకని నేను బాడీకి మాత్రమే లైనింగ్ వేస్తున్నాను. ఇదిగోండి బాడీ అయితే కట్ చేస్తున్నాను. అండ్ కొలతలు వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, చెస్ట్ వచ్చేసి థర్టీ టూ, ఇంకా వేస్ట్ వచ్చేసి థర్టీ ఇలా తీసుకున్నాను అనమాట కొలతలు అయితే. కొలతలు తీసుకున్న తర్వాత ఇదిగోండి నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టమన్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ లేదా సిక్స్ అండ్ హాఫ్. ఇంక ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి నేనైతే డాట్స్ కోసం కూడా ఫోర్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేశాను. అండ్ ఈరోజు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట. ఏంటి అంటే, అక్క పీరియడ్స్ టైంలో కూడా మీరు స్టిచ్చింగ్ చేస్తారా, పీరియడ్స్ టైంలో స్టిచ్చింగ్ చేయొచ్చా అని చెప్పేసి. చేయొచ్చు, కానీ ఏంటంటే కొంచెం మనకి బాడీకి హీట్ అనిపిస్తుంది కాబట్టి కొంచెం మనకి కొంచెం నార్మల్గా కుట్టేదానికంటే కొంచెం తగ్గిస్తే బెస్ట్ అని నా ఫీలింగు. నేను కూడా అంతగా ఏమి స్టిచ్ చేయను, ఎందుకంటే ఆ టూ డేస్ త్రీ డేస్ మనకు కొంచెం అన్ఈజీగానే ఉంటుంది కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్. కానీ నేను షాప్కి వెళ్తాను. షాప్కి వెళ్ళి ఒకరోజు నాలుగు ఐదు కుట్టే బ్లౌజులని నేనేం చేస్తాను, ఆ రోజు ఒకటి లేదా రెండు కుడతాను అనమాట. ఆ ఒక్కరోజు రెండు రోజులు అలా ఏంటంటే మనకి కొంచెం స్ట్రెస్ అనేది తగ్గి కొంచెం మనకి రెస్ట్ తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది. ఆ టైంలో వర్క్ ఎక్కువ చేయకపోవడమే బస్ బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి ఖచ్చితంగా లేడీస్ అందరికీ ఉండే ప్రాబ్లమే కాబట్టి అలా రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్ అని నా ఫీలింగు. నేనైతే ఒక్కటి లేదా రెండు, అంతకు మించి అయితే ఆ టూ డేస్ అయితే అసలు కుట్టను. కానీ ఖచ్చితంగా షాప్కి అయితే వెళ్తాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే నేను కుట్టేదాన్ని కాదు, ఖచ్చితంగా రెస్ట్ తీసుకునేదాన్ని. ఆ టూ డేస్ మాత్రము ఒక టూ డేస్ రెస్ట్ తీసుకునేదాన్ని. ఎక్కువగా అయితే వన్ డే అయితే రెస్ట్ తీసుకుంటానండి. సెకండ్ డే అయితే కొంచెం నార్మల్గా తీసుకుంటే తీసుకుంటాను, లేదంటే అర్జెంటుగా ఉంటే కుట్టేస్తాను. ఇంట్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా రెస్ట్ తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఖచ్చితంగా షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. ఏదైనా అర్జెంట్ ఉంటే ఒకటి రెండు కుడుతున్నాను, లేదంటే రెస్ట్. కుట్టకపోవడమే బెస్ట్. ఎందుకంటే మనం ఎలాగో డైలీ స్టిచ్చింగ్ వర్క్ చేస్తూనే ఉంటాం కదండి. కనీసం ఒక్కరోజు రెండు రోజులైనా మనం రెస్ట్ తీసుకుంటే మన హెల్త్కే మంచిదనమాట. అండ్ అదనమాట ఈరోజు కామెంట్ అయితే ఒక సిస్టర్ చెప్ మనకి పెట్టిన కామెంట్. నేను ఇలా రోజు ఒక కామెంట్ గురించి అయితే వీడియోలో మెన్షన్ చేద్దాము అనుకుంటున్నాను. అంటే ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్స్ అయితే చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా కట్ చేసేస్తాను. నార్మల్ హ్యాండ్స్ చిన్నవి ఫో ఫోర్ అండ్ హాఫ్ పెట్టమన్నారు. తర్వాత లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ వచ్చేసి మనకి సెవెన్ ఇంచెస్ అనమాట. అలా అయితే పెట్టేసి ఇంకా బ్లౌజ్ సారీ బాడీ పార్ట్ అయితే కట్ చేసేసాను. ఇంకా బాటమ్ వచ్చేసి ఫ్రిల్స్. అయితే ఇది టాప్ క్లాత్ కదా, అంటే టాప్కి ఫుల్గా మన కట్స్ టాప్కి సరిపోయే క్లాత్, దాన్ని ఫ్రాక్స్గా కుట్టాలి అంటే కొంచెం మనకి క్లాత్ అయితే తక్కువనే పట్టి పడిద్ది. నేను చెప్పాను అనమాట కస్టమర్కి, మరీ ఎక్కువగా ఫ్రిల్స్ అయితే రావు, నార్మల్ ఫ్రిల్స్ అయితే వస్తాయి అని చెప్పేసి. సరే అక్క ఎంత వస్తే అంతే పెట్టేసే అని చెప్పేసి అన్నారనమాట. అందుకని నేను ఇంకా తీసుకున్నాను. ముందే చెప్పాను, ఒకవేళ హైట్ కూడా మనకి ఎలాగో బ్యాక్ ఫ్రంట్ ఫ్రిల్స్ రావాలి కాబట్టి ఇప్పుడు ఉన్న క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేయాలి. ఒకవేళ హైట్ కూడా కొంచెం తగ్గితే తగ్గచ్చు. అంటే ఇప్పుడు వాళ్ళు బాడీ లెంత్ అంటే మనకి బాడీ దగ్గర నుండి కూడా మొత్తం డ్రెస్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉందనుకోండి, ఆ ఫార్టీలో ఒక్కొక్క ఒకవేళ తగ్గితే థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ అలా కూడా రావచ్చు అని చెప్పేసి కూడా చెప్పాను. అంటే మనము ప్రతిదీ తీసుకున్నప్పుడే చెప్పాలన్నమాట కస్టమర్స్కి. అలా తీసుకున్నప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళకు ఓకే అంటేనే మనం తీసుకోవాలి. లేదు అలా వద్దక్క ఖచ్చితంగా రావాలి అంటే ఇంకా మనం ఆలోచించాలన్నమాట. ఇంకా వాళ్ళు ఓకే అన్నారు కాబట్టి నేనైతే తీసుకొని ఇదిగోండి తీసుకొని కూడా దాదాపు ఒక వన్ వీక్ వస్తుంది. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. మరి ఎప్పుడు కుడతాను, ఈరోజు కుట్టాలి అనుకుంటున్నాను వీలైతే. ఇంకా ఎందుకంటే ఇది సాటర్డే కదా, నేను సాటర్డేనే ఈవినింగ్ వరకు కుట్టాలి అనుకుంటున్నాను. ఎందుకంటే సండేకి నేను చాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మీరు చూసారు కదా, ఒక టెన్ ఫిఫ్టీన్ బ్లౌజెస్ అయితే కట్ చేసి పెట్టుకుంటే మనకి మండే ట్యూస్డే టూ డేస్లో అవి కంప్లీట్ చేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే మనం షాప్కి వెళ్ళిన తర్వాత కటింగ్ స్టిచ్చింగ్ అంటే అసలు అవ్వట్లేదు. ఇంకా ఏంటంటే మనం వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం హెల్త్ అయితే చూసుకోవాలి. హెల్త్ని బట్టే మనం ఎక్కువ వర్క్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు శారీస్ వీడియో అయితే పెడతానండి సపరేట్గా, చిన్న చిన్న వీడియో.
ఒకవేళ వీలున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసేసుకోండి. కొన్నే ఉన్నాయి, వాటిలలో కూడా అయిపోయినాయి అనమాట. అవన్నీ అంటే టూ కట్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ వీడియో పెడతాను, ఆ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను ఎంత ఉంటాయి ఏంటి అనేది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా తక్కువ ప్రైస్, ప్లస్ క్లాత్ వైజ్గా చూసినా కూడా చాలా బాగుంటాయండి. మీరు వీడియోలో కంటే కూడా నార్మల్గా మనం చేతిలో పట్టుకొని చూస్తే మనకి ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది, అంత బాగున్నాయి అనమాట క్లాత్. ఇదిగోండి, ఇప్పుడైతే నేను బాడీ కట్ చేసేసాను కదా, ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు బాటమ్కి ఈ ఎక్స్ట్రాస్ అన్నీ తీసేస్తున్నాను. ఎంత హైట్ వస్తుందో ఇప్పుడు ఈ క్లాత్లో మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి. కింద హైట్ అనేది కూడా సరిపోవాలన్నమాట. ఫ్రిల్స్ అయితే ఓకే పర్లేదు, నార్మల్గా ఫ్రిల్స్ అయితే వస్తాయి. కొంచెం క్లాత్ అనేది పెద్దగానే ఉంది కాబట్టి. అయితే ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేస్తే కొంచెం హైట్ అనేది కొంచెం తగ్గుతుంది. అమ్మాయి సన్నగానే ఉంటుంది కాబట్టి పర్లేదు, ఫ్రిల్స్ అయితే ఓకే, మరీ ఎక్కువగా రావు మరీ తక్కువగా రావు, మీడియంగా వస్తాయి అన్నమాట. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది. కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. అసలు మామూలుగా లేదు, ఇంత బాగుంది క్లాత్, నాకు చాలా బాగా నచ్చింది. మరి అమ్మాయి మంచిగా ఏమంటారు టాప్ కుట్టించుకోవచ్చు, కానీ ఫ్రాక్ ఇష్టమని ఫ్రాక్ కుట్టమందనమాట. కానీ ఫ్రాక్ కుట్టిన తర్వాత కూడా ఎక్సలెంట్గా ఉంది. వీలైతే చూపిస్తాను నేను. ఫ్రాక్ ఆల్రెడీ కుట్టేసాను అనుకోండి సాటర్డేనే. ఇక్కడైతే ఇప్పుడు బాడీ సెకండ్ అంటే బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను, లేదంటే మనకి ఈజీగా సరిపోయేది. మనం ఈ ఉన్న క్లాత్లోనే ఇప్పుడు ఫ్రిల్స్కి అడ్జస్ట్ చేయాలి. ఇది కట్ చేయకపోతే హైట్ కూడా బాగా సరిపోయేది, కానీ మనకి సరిపోదు కదా క్లాత్. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోనే మనకి ఫ్రిల్స్ పెట్టేసేయాలి. అండ్ నేను రీసెంట్గా అయితే ఒక వన్ వీక్ టూ వీక్స్ నుండి అయితే మన టైలరింగ్ జర్నీ అయితే షార్ట్స్ రూపంలో అయితే షేర్ చేస్తున్నాను కదా. అయితే ఈరోజు కూడా చేద్దాము అనుకుంటే నేను సండే రోజు సిగ్నల్ సరిగా లేదు, ఈరోజు కూడా అస్సలు సిగ్నల్ సరిగా లేదు, వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. షాప్కి వెళ్ళిన తర్వాతనేమో మనకు వర్క్ ఉంటుంది, లేదా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. అక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి సౌండ్కి నాకు విపరీతంగా హెడేక్ వస్తుంది. అక్కడ వీడియో షూట్ చేద్దామన్నా కూడా నాకు అస్సలు సెట్ అవ్వట్లేదు, మైండ్ అస్సలు డిస్టర్బెన్స్ అయిపోతుంది ఆ సౌండ్కి. అందుకని నేను ఇంకా ఏమీ చేయట్లేదు అక్కడ. అండ్ టైలరింగ్ సారీ ఇంకా యూట్యూబ్ జర్నీలో అయితే ఫస్ట్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, ఎలాంటి సిచ్యువేషన్లో స్టార్ట్ చేశాను అని ప్రతిదీ కూడా షార్ట్స్ రూపంలో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి అవి, అంటే నేను చేసిన మిస్టేక్స్ కానీ అలా. అండ్ తర్వాత సెకండ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను అనేది కూడా స్టార్ట్ చేశాను, ఇంకా అది పూర్తి అవ్వలేదు, మధ్యలో మధ్యలో ఇలా గ్యాప్ వస్తూ ఉందన్నమాట. వాటినైతే పార్ట్స్ టూ పార్ట్స్ త్రీ అలా పెట్టట్లేదు ఏమి, నార్మల్గా జర్నీ జర్నీని అయితే షేర్ చేస్తున్నాను సెకండ్ ఛానల్.
తర్వాత ఇంకా కంటిన్యూ అవుతాయి. తర్వాత ఇంకా దేని గురించి జర్నీ వీడియో అనేది చేయాలంటే టైలరింగ్ జర్నీయా, లేకపోతే మా మ్యారేజ్ జర్నీయా, లేకపోతే పిల్లలు పుట్టినప్పటి నుండి మా జర్నీ ఎలా ఉంది అనేదా, లేదా మేము ఊరు నుండి హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా జర్నీ ఎలా ఉంది అనేదా, ప్రతిదీ మీకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు ఏ జర్నీ కావాలి అనుకుంటున్నారు, ఏ జర్నీ నా గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు అనేది కామెంట్స్లో అయితే షేర్ చేయండి. నేను అది షార్ట్స్ రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనకంట పెద్దగా పర్సనల్ అని ఏం అంతగా అయితే ఏం లేదండి, ఎందుకంటే నార్మల్గా అందరి ఫ్యామిలీస్లలో జరిగే విధంగానే. కానీ మా లైఫ్లో అయితే కొన్ని కొన్ని వేరే, అంటే ఒక్కొక్కరి లైఫ్లో కొన్ని కొన్ని వేరే సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి అన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి మీరు నా టైలరింగ్ జర్నీ అయినా, లేకపోతే మ్యారేజ్ జర్నీ, లేదా పిల్లలు పుట్టినప్పటి నుండి జర్నీ, లేదా మేము హైదరాబాద్కి ఎలా వచ్చాము ఏంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా సిచ్యువేషన్ ఎలా అనేది, ఇలా ప్రతిదీ దీ వీటిలలో మీరు ఏదైనా ఒకటి కింద కామెంట్స్లో చెప్పండి. ఏది ఎక్కువగా కామెంట్స్ చేస్తే వాటి గురించి జర్నీ అనేది స్టార్ట్ చేస్తాను ఒక వన్ వీక్ తర్వాత. ఈ వన్ వీక్లో అయితే మెసేజ్ చేయండి ఎలా ఏ జర్నీ కావాలి అనేది. ఈ వన్ వీక్లో అయితే నేను నా సెకండ్ ఛానల్ జర్నీ అయితే కంప్లీట్ చేసేస్తాను. అండ్ ఇది వచ్చేసి టాప్స్ అన్నీ కూడా ఆల్ట్రేషన్కి వచ్చాయన్నమాట. ఇంకా ఆల్ట్రేషన్ చేసేసి ఇదిగోండి ఫ్రాక్ కుట్టేశాను, చూసారు కదా. కొంచెం హైట్ అనేది కొంచెం తక్కువ వచ్చింది అంతే, మిగతా అంతా సేమ్. చాలా బాగుంది. నేను అనుకున్నాను బాగుంటుందో లేదో అని, కానీ కుట్టిన తర్వాత చాలా బాగుంది. కానీ మరి అమ్మాయికి అయితే ఒక టూ ఇంచెస్ అయితే తగ్గింది, చూడాలి. ఇంకా ఆల్ట్రేషన్ చేసిన డ్రెస్సులు, బ్లౌజులు, అంటే ఆల్ట్రేషన్ చేసిన డ్రెస్సులు అన్నీ ఎవరి వాళ్ళ కవర్లలో పెట్టేస్తున్నాను. అండ్ బ్లౌజులు కూడా ఎవరి వాళ్ళకి హెమ్మింగ్ తీసుకొచ్చినవి మళ్ళీ ఎవరి వాళ్ళకి సెట్ చేసి పెట్టాలి కదా. అలా కంప్లీట్ అయిన వాళ్ళన్నీ కవర్లో పెట్టేసి, మీకు ఇంతకుముందు చూపించాను కదా, రేట్స్ వేసేసి, అంటే ప్రైస్ ఎంత అనేది చే రాసేసి వాళ్ళ కవర్లో పెట్టేస్తాను. అంటే ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి వాళ్ళు రాగానే ఆ ప్రైస్ చూసి ఆ పేపర్ చూసేసి నేను వాళ్ళకి మనీ తీసుకొని అయితే అవి ఇచ్చేస్తాను అనమాట. అలా అన్నీ సెట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మా వారు కూడా వచ్చేసారు. అప్పటికే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడే కస్టమర్ అయితే ఒకరు ఇగో ఇది ఇది తెచ్చారనమాట. మీకు లాస్ట్ టైం చెప్పాను కదా రేట్స్ గురించి చాలా వరకు నన్ను మాట్లాడుతూ ఉంటారు అని చెప్పేసి. ఇంకా ఆ సిస్టరే మళ్ళీ తను ఇంకొకరిని తీసుకొచ్చిందనమాట, కొత్త కస్టమర్ని. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ అదే మాట అనమాట, నేను తీసుకొచ్చానక్క తక్కువ చేయండి అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. వాళ్ళు ఏంటంటే కొంచెం వర్క్ చేసుకునే వాళ్ళు కాబట్టి ఇంకా అలా చూసి తీసుకోవాలి అని నేను అనుకుంటాను. అందరి దగ్గర ఒకేలాగా తీసుకున్నాం అనుకోండి బాగుండదు కదా. కొంతమందికి సిచ్యువేషన్స్ని బట్టి మనం తీసు అర్థం చేసుకొని తీసుకోవాలి. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ఇదిగోండి ఈ సారీ తీసుకొచ్చారు. బ్లౌజు అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. బ్లౌజులు తర్వాత కట్ చేసేసి ఫాల్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టేసాను అనుకోండి. ఒక ఐదారు అయిన తర్వాత లేదా ఒక టెన్ అయిన తర్వాత మా హస్బెండ్ అయినా చేస్తారు, లేదా వేరే వాళ్ళకైనా ఇచ్చేస్తాను. ఈ మధ్యన ఫాల్స్ అయితే నేను వేయడం చాలా వరకు తగ్గించేసాను, ఎందుకంటే బ్లౌజులతోనే సరిపోతుందండి, అస్సలు రెస్ట్ లేకుండా పోతుంది. అందుకని ఫాల్స్ అయితే నేను వేయట్లేదు. వేస్తే మా వారు వేస్తున్నారు, లేదంటే ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. అలా ఇప్పుడైతే బ్లౌజులన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా వారిని అయితే హెల్ప్ చేయమన్నాను అనమాట, ఫాల్స్ అవి తీసుకురమ్మని. ఫాల్స్ తీస్తున్నారు. అలాగే లైనింగ్స్ కూడా కొన్ని కొన్ని కలర్స్. ఇంకా మా వారు ఏంటంటే పిల్లలకి చెప్పు పిల్లలకి చెప్పు, వాళ్ళు మనం లేనప్పుడు కూడా పిల్లలు షాప్ చూసుకునేటట్టు చెయ్యి అని చెప్పేసి అంటారనమాట. ఇంకా పిల్లలు కూడా ఉంటారు, కానీ ఈ మధ్యలో ఏంటంటే ఇంకా వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం రెస్ట్ లేకుండానే అయిపోతుంది కదా, అందుకని ఈ మధ్యలో పిల్లలు అయితే లేరు. ఇదిగోండి ఇవన్నీ కూడా నేను తీసి పెట్టుకుంటున్నాను క్లా బ్లౌజులన్నీ కట్ చేసుకోవడానికి. అన్నీ అంటే సండే, నెక్స్ట్ సండే వచ్చింది కదా, ఆ సండే రోజుకి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఆ రోజు కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ రోజు ఎలాగో షాప్ తీయొద్దు అనుకుంటున్నాను. ఆల్రెడీ ఒక చిన్న మిషన్ అంటే ఇప్పుడు మన పీకు గడ్డ ప్లస్ చిన్న మిషన్ అనేది ఇంట్లో పెట్టుకున్నాను కాబట్టి ఏదైనా కుట్టుకోవాలనుకుంటే అక్కడ కుట్టేసుకోవచ్చు. ఇంకా సండే మాత్రం ఒకరోజు రెస్ట్ అయితే ఖచ్చితంగా కావాలండి. వన్ వీక్ అంతా కష్టపడి వన్ వీక్ తర్వాత ఒక్కరోజు హాలిడే ఉంటే ఇంకా హ్యాపీనెస్ వేరనమాట. మరీ ఎక్కువ కష్టపడి కష్టపడాలి, కానీ మన హెల్త్ని కూడా చూసుకోవాలి కదా. మన హెల్త్ పాడైపోతే మనల్ని చూసుకోవడానికి ఎవరు లేరు. కాబట్టి ఖచ్చితంగా మనం సండే సండే నేనైతే ఖచ్చితంగా సెలవు పెట్టుకుంటాను. అండ్ నిన్ననైతే ఒక కస్టమర్ వచ్చారనమాట. ఒక్కరు కాదు, ఒక ముగ్గురు ఆంటీలు అయితే వచ్చారు. అసలు మామూలుగా కాదు. మొన్న తెచ్చిన ముక్కల చీరలు ఉంటాయి కదా, వాటిలలో నేను ఫ్రాక్స్కి సరిపోతాయి అని చెప్పాను. అయినా కూడా ఇవి క్లాత్ బాగున్నాయి, మాకు ఇవి సారీస్ కావాలి, దీంట్లో వెతికి వెతికి చూద్దామని చెప్పేసి అన్నీ నాతో ఓపెన్ చేయించారండి. అన్నీ ఓపెన్ చేయించి వాటిలలో సింగిల్ పీసులు కూడా వస్తాయని చెప్పాను కదా, వాటిలలో చాలా వరకు అన్నీ ఓపెన్ చేసి ఇచ్చారనమాట. అంటే క్లాత్ నేను చెప్పాను వీటి రెండు ముక్కలు వస్తాయి, మీకు శారీకి సరిపోతాయా లేదు అని చెప్పేసి, అంటే కొంచెం తక్కువ వస్తాయి కదా అలా అని. ఇంకా అందులో బ్లౌజ్ ఒక్కొక్క దానికి వస్తుంది, ఒక్కొక్కదానికి రాదు నేను చెప్పాను. అయినా కూడా అన్నీ ఓపెన్ చేసి చూసారనమాట. ఏదైతే బాగుంది, ఒక్కొక్కటి సింగిల్ పీసులు కూడా వస్తాయి కదా, ఆ సింగిల్ పీసుల కోసం మొత్తం ఓపెన్ చేయించి నాతోని ఆ సింగిల్ పీసులు మొత్తము ఒక పదిహేను పీసెస్ ఓపెన్ చేస్తే అందులో మూడు సింగిల్ పీసులు వచ్చినాయి అనమాట. అంటే సింగిల్ శారీస్ లాగా వచ్చినాయి. ఇంకా అవి అతను తీసుకున్నారనమాట. ఇది చూసినవమ్మ, ఇలా వెతికితే కానీ దొరుకుతాయి చూడు, నేను మేము వేస్ట్గా మిస్ అయిపోయే వాళ్ళము ఇవి చూడకపోతే అని చెప్పేసి ఆ మూడు శారీస్, మళ్ళీ వేరే డోలా శారీస్ ఒక రెండు తీసుకున్నారు. మళ్ళీ అంతకుముందు మనం డ్యామేజ్ పీసెస్ తెచ్చాం కదా, అందులో నుండి రెండు, అంటే అవి డ్యామేజ్ ఏం కాదు, మనకి దారపోగానే పోయిందనమాట. ఆ పోయింది కాబట్టి అది డ్యామేజ్ కింద పడింది. అది అది ఒక రెండు. తర్వాత అంతకుముందు మనం కట్ శారీస్ తెచ్చాము, ఇప్పుడు కాదు చాలా రోజులు అవుతుంది.
ఏంటంటే డాల్స్, ఇవి డ్యాన్సింగ్ డాల్స్ లాగా ఉంటాయి కదా అవి అవి ఒక రెండు మొత్తం అన్ని అన్ని శారీస్ అయితే తీసుకున్నారనమాట. కానీ ఒక one hour one and half hour అయితే నాకు రెస్ట్ లేకుండా చూపించమన్నారనమాట అన్నీ ఓపెన్ చేసి. ఇంకా మా వారైతే పక్క నుండి ఏందది అంతసేపు చూపించావు, వాళ్ళు తీసుకునేది ఒక్కటి రెండు, వాటికి అంతసేపు చూపించావు ఏంటనేది అని అంటున్నారు. మళ్ళీ అందులో ఏంటంటే వాళ్ళు తెచ్చింది ఒక ఏడు వందలు ఏమో తెచ్చారు, అన్ని సారీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడే తీసుకొస్తాము, లేదంటే కాసేపు అయినాకనైనా తెస్తాము, లేదంటే రేపు తెస్తాము, లేదా ఫోన్పే చేస్తామని చెప్పేసి అనడము. ఇంకా మా వారేమో డైరెక్ట్గా అన్నారనమాట, అవన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్ళమను, తర్వాత డబ్బులు వేసిన తర్వాత తీసుకోమను అని చెప్పేసి. నేనేంటంటే కొంచెం డైరెక్ట్గా చెప్పలేను అనమాట అలా. సరేలే తెస్తారులే అని చెప్పేసి అయితే ఇచ్చేసాను అవన్నీ. ఇచ్చేసిన తర్వాత పాపం నాకు హెల్ప్ చేశారనమాట. ఇంకా అవన్నీ ఫోల్డింగ్కి చాలా కష్టమైంది. బ్లౌజ్ కుడదాం అనుకున్నా బ్లౌజ్ మధ్యలోనే ఆగిపోయింది. వాళ్ళు వచ్చేసరికి ఆ బ్లౌజ్ కుట్టే టైం అంతా వేస్ట్ అయిపోయింది. నేనైతే అనుకున్నాను నిజంగా సారీస్ తేవడం మంచిదే, కానీ సారీస్ వాళ్ళకి చూపించి ఆ ఫోల్డింగ్ చేసే టైంలో నేను ఒక బ్లౌజ్ కుట్టి మూడు వందలు సంపాదించుకోవచ్చు. ఆ మూడు వందలు సంపాదించుకున్న టైంలో ఆ సారీకి మనకు వస్తే అట్లీస్ట్ ఒక యాభై ఇరవై అంతే తప్ప అంతకంటే ఎక్కువగా అయితే రావు నాకు అనిపించింది. కానీ ఏంటంటే షాప్ అన్న తర్వాత అన్నీ ఉండాలి కదా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా జరిగింది. ఇంకా డబ్బులు అయితే వేయలేదు వాళ్ళు, నిన్న తీసుకెళ్ళారు. ఫోన్ చేయాలి ఈరోజు. తర్వాత ఇదిగోండి ఈ టాప్స్ అయితే మళ్ళీ ఆల్ట్రేషన్కి వచ్చాయి. ఇంకా మా వారు అన్నారు నీకు ఓపిక లేదు కదా నేను వేస్తానులే, ఇలా కొంచెం మార్కింగ్ చేసి ఇవ్వు అన్నారు. మీరు మొన్న లైవ్ చూస్తే సాటర్డే రోజు తెలుస్తుంది, ఆ రోజు వేసిన ఇవి అనమాట. నేను ఇలా మార్కింగ్స్ పెట్టేస్తే ఆ మార్కింగ్స్ మీద పెట్టి వేసేసారు. ఒకటి నార్మల్గా వేసాను కానీ అది టైట్గా వేసేసారు. ఆ కుట్టిప్పాలి, అది విప్పలేదు నేను. ఇంకా ఆ కుట్టిప్పి మళ్ళీ సెట్ చేసేసేయాలన్నమాట. ఇదిగోండి ఇంటికి తీసుకెళ్ళడానికి ఈ లైనింగ్స్ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. పని అనేది ఉంటూనే ఉంటుందండి, చేస్తూ ఉంటా షాప్లో. ఇంకా మనమే ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి. ఒక మిషన్ తీసేసాం కదా, కొంచెం షాప్లో అయితే ఖాళీగా అనిపిస్తుంది. ఇంకొక ర్యాక్ అయితే బాగుండేది అనిపిస్తుంది. చిందరవందరగా ఉన్నాయండి షాప్లో. చాలామంది అంటున్నారు ఇంకా సారీస్ తీసుకురా, ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా అని. కానీ అంత ఇన్వెస్ట్మెంట్ అయితే ఇప్పుడు లేదు, చూడాలి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి.